నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం సర్వరాబాద్ గ్రామంలో శుక్రవారం జిల్లా పశు వైద్య శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రీయ మినీ గోకులం మిషన్ ఉచిత గర్భకోశ వ్యాధుల వైద్య శిబిరం మరియు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఏడీ శశిధర్ ఆధ్వర్యంలో చేపట్టగా గ్రామ పరిసరాల పశు పోషకుల పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ డి శ్రీనివాసరావు మాట్లాడుతూ పశువుల ఆరోగ్యంపై రైతులు నిరంతరం శ్రద్ధ వహించాలని చెప్పారు. పశువులకు సమతుల ఆహారం, పరిశుభ్రత, సమయానికి వైద్య పరీక్షలు చేయించడం చాలా అవసరమని సూచనలు చేశారు. ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పశు సంక్షేమ పథకాలు, మందులను రైతులు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
తర్వాత దుత్తలూరు, వరికుంటపాడు, మధుగిరి, సీతారాంపురం ఈ మండలాల.
అందరికీ నమస్కారాలు. నా పేరు doctor D Srinivasarao, executive officer, D L D A Kovur నుంచి రావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామంలో రాష్ట్రీయ గోకుల్ మిషన్ అనే పథకం కింద గర్భకోశ వ్యాధుల ఉచిత పశువైద్య శిబిరాన్ని నిర్వహించి ఉన్నాం. ఈ యొక్క పథకం ద్వారా మన ఎరస్ట్వైల్ జిల్లాలో ఉన్నటువంటి నలభై ఆరు మండలాల్లో, నెల్లూరు జిల్లా నలభై ఆరు మండలాల్లో మండలానికి ఒకటి ఈ యొక్క క్యాంపును అనేటువంటిది నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు సర్వ సర్వదాబాద్ గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకి ప్రభుత్వం వారు ఇరవై వేల రూపాయల మందులు మన గ్రామానికి ఉచితంగా ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క క్యాంపు రైతులకి రైతు సదస్సును ఏర్పాటు చేసి రైతుల్లో అవగాహన పెంచేదానికి వివిధ రకాల స్కీమ్స్ గురించి ఇక్కడ వివరించడం జరిగింది. దాంట్లో మొదటిగా లింగ నిర్ధారిత వీర్యము అంటే సెక్స్ సార్టెడ్ సెమెన్. జనరల్గా పశువులు ఎదగొచ్చినప్పుడు దున్నపోచ దాటించినా లేదంటే కన్వెన్షనల్ సెమన్ వేయించినా పుట్టేటువంటి దూడల్లో యాభై శాతం మగ దూడలు, యాభై శాతం ఆడదూడలు పుడతాయి. అయితే ఈ సెక్స్ సార్టెడ్ సెమన్ ద్వారా మనం పశువులకి ఇంజక్షన్ వేయించినట్లయితే పుట్టేటువంటి దూడల్లో దూడల పోటీని కూడా నిర్వహించి దానికి కూడా ప్రోత్సాహకాలు, మందులు ఇచ్చి దూడల్లో కూడా ప్రైజులు ఇచ్చి రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. ఇవన్నీ కూడా రైతులు ఉపయోగించుకొని రానున్నటువంటి దినముల్లో మంచి అభివృద్ధి చెందాలని కోరుకొనుచు మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.